అనకాపల్లి జిల్లా బుచ్చయ్యపేట మండలం పొట్టి దొరపాలెం గ్రామంలో శ్రీ కోదండ సీతారామాలయం సన్నిధానంలో విఎస్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో చోడవరం మండలం శ్రీరామపట్నం నుండి జెరిపోతుల నానాజీ హెచ్ఆర్సీఐ సభ్యులు, చోడవరం నియోజకవర్గ జనసేన పార్టీ నాయకులు తన పుట్టినరోజు సందర్భంగా trust chairman doctor Vaddi Satyarao, vice chairman Kollimalla Jaya, Janasena youth Mandapaka Baburao, Golagani Satya Apparao, Vaiboina Suri, Machakarla Nageswararao, Vaddi Ganesh, Kollimalla Mutyala Naidu తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని అనాథలకు బుక్స్, పెన్స్ మరియు నిరుపేదలకు, దివ్యాంగులకు దుప్పట్ల పంపిణీ కార్యక్రమం, అనాథలకు, నిరుపేదలకు, దివ్యాంగులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. విఎస్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ వారి సమక్షంలో నా జన్మదిన వేడుకలు అనాథలు, నిరుపేదలు, దివ్యాంగులతో జరుపుకోవడం ఎంతో సంతోషంగా ఉంది అని ఆయన ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ విధంగానే ప్రతి ఒక్కరూ శుభకార్యాల సందర్భంగా నిరుపేదలను ఆదుకుందాం రండి అని నానాజీ ఆహ్వానించారు.
Okay, next.
ముందురా. ముందురా, ముందురా. ఉంచావా?
ఫొటోస్.
మామ రా మామ, ముందురా. మామ వెళ్ళిపో, అలా ముందుకు వెళ్ళిపో. ముందురా.
అటు చూడండి.
సార్కి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయాలి మీరు, ఓకేమా?
మీ ఆశీస్సులు.
మీ ఆశీస్సులు ఎప్పుడు కూడా సార్కి ఇవ్వాలి.
మా మీద ఉంటారు ఎప్పుడు.
అన్న సరే సరే, దగ్గరికి కొద్దిగా. సరే, అత్తే చూడు కొద్దిగా అలాగా. పట్టుకో.
రోజు ఏదో పని, రోజు వారం లేదా 11.